శ్రీమతే రామానుజాయ నమ శ్రీ గోదాదేవ్యే నమ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ భగవద్బంధువులందరికీ శుభస్వాగతం సాక్షాత్తు శ్రీ భూదేవి యొక్క అవతారమైన శ్రీ ఆండాల్ తల్లి ప్రసాదించిన తిరుప్పావై వైభవంలోని ఇరవై ఒకటవ ఇప్పుడు విందాం കളങ്ങൾ എതിർ പൊങ്കി മീതളിപ്പാ മാതേ പാൽ സ്വരെയും വളൽ പേരും പശുക്കൾ ആത്ത പടത്താൻ മകനേ ഹരിവുരായ് ഊത്ത മുടയായ പെരിയായ് ഉലകനില് തോത്തമായി നുടരേ തൂയലേ వాయ్ మా తారునకు బలి తొలెందు ఉన్ వాషర్ కన్ను ఆ తాదు అడి పనియు మా పోలే పోతి ఆం వందో పొగలెందేలో రెంబావాయ్ పాలను పితుకుటకై పొదుగుల కింద ఎన్ని కడవలను పెట్టినా అవన్నీ నిండి పొంగి పొరలిపోవునట్లు క్షీరధారలను వర్షించే ఔదార్యం గల గొప్ప గోసంపద కలిగిన నందగోపుని కుమారుడైన ఓ శ్రీకృష్ణ మేలుకో వేద ప్రమాణ ప్రసిద్ధుడా మేలుకో ఈ లోకమందు అవతరించిన ఉజ్వల తేజోరూపుడ ఆశ్రితులను రక్షించే స్వభావం కలవాడ మేలుకో మీ పరాక్రమానికి శత్రువులు మీ ఎదురుగా నిలబడలేక వేరే గతి లేక నీ సన్నిధికి చేరి నీ పాతపద్మాలను సేవిస్తున్నారు ఆ విధంగానే మేము కూడా ఏ విధమైన ఇతర ప్రయోజనాలను ఆశించకుండా నీ దివ్యమైన కళ్యాణ గుణాలను కీర్తించి మంగళాశాసనం చేయడానికి వచ్చాము అని ఆండాల్ తల్లి తోటి గోప బాలికలతో కలిసి శ్రీకృష్ణుడిని స్వరణ కోరుతున్నారు శ్రీ ఆండాల్ తిరువడిగలే శరణం శ్రీకృష్ణార్పణమస్తు ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి